మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? Achari gold nine zero three double zero double two three four five.
నమస్తే, welcome to Magna T V. నేను ఆదిత్య. ఈ నెల ఇరవై నాలుగో తారీఖున Harihara Veeramallu A P deputy C M Pawan Kalyan cinema రాబోతున్న విషయం మన అందరికీ తెలిసిందే. ఈ మూవీకి సంబంధించి ఇప్పటికే దాదాపుగా చాలాసార్లు ఈ సినిమాకి సంబంధించినటువంటి రిలీజ్ డేట్ అనౌన్స్ చేయడం, సో ఏదో ఒక కారణాలతో సినిమా ఆగిపోవటం, ఇదంతా మనం చూస్తూనే ఉన్నాం. బట్ ఎట్టకేలకు మొత్తానికైతే ఈ సినిమా జూలై ఇరవై నాలుగో తారీఖున చాలా గ్రాండ్గా రిలీజ్ అవబోతుంది. ఇక్కడ మొదలుకొని దాదాపుగా దసరా వరకు కూడా ఆల్మోస్ట్ స్టార్ హీరోలంతా కూడా బాక్స్ ఆఫీస్ మీద దండయాత్ర చేయబోతున్నారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే ఒక హరిహర వీరమల్లుతో స్టార్ట్ అవుతున్నటువంటి ఈ విషయం ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ అన్నీ కూడా స్టార్ హీరోలుగా ఎదిగినటువంటి అగ్ర హీరోలకు సంబంధించినటువంటి సినిమాలన్నీ కూడా ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాయి. ఇప్పటికే పెద్ద సినిమాలు లేక, అంటే సంక్రాంతి తర్వాత చెప్పుకోదగ్గ ఒకటి రెండు సినిమాలు తప్ప స్టార్ హీరోలకి సంబంధించి అంత పెద్ద సినిమాలు ఏమీ రాకపోవడంతో సినీ లవర్స్ అంతా కూడా ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉన్నారు. అంటే హీరో అంటే హీరో, చిన్న హీరో పెద్ద హీరో అని కాకుండా, బట్ బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం కలెక్షన్ల వర్షం కురిపించే హీరోలు కొంతమంది ఉన్నారు కాబట్టి సో వాళ్ళ గురించి చెప్పుకోదగ్గ అంశాల్లో భాగంగా మొత్తానికైతే హరిహర వీరమల్లుతో మాత్రానికి మొదలుకొని అక్కడి నుంచి దాదాపుగా సెప్టెంబర్ వరకు కూడా, అంటే అక్కడి నుంచి కంటిన్యూ అవుతూ కొన్ని నెలల పాటు స్టార్ హీరోస్ అంతా కూడా బాక్స్ ఆఫీస్ మీద దండయాత్ర చేయబోతున్నారు. వారి యొక్క అదృష్టాన్ని థియేటర్లో పరీక్షించుకోబోతున్నారు. సో ప్రేక్షకులు ఆ సినిమాల్ని ఎలా ఓన్ చేసుకుంటారు, ఎంతవరకు ఆ సినిమాలకి సక్సెస్ ఇస్తారు అనే అంశం మీద మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కథ బాగుంటే చాలు హీరోతో సంబంధం లేదు అనేట్టుగా కొన్ని సినిమాలు హిట్ అవుతున్నాయి, మరికొన్ని సినిమాలు కమర్షియల్ వేలో హిట్ అవుతూ ఉన్నాయి. కాబట్టి ప్రేక్షకుల యొక్క నాడిని పట్టుకోవటం కూడా అంత ఈజీ కాదు అని చెప్పడానికి మాత్రం ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే వస్తున్నటువంటి సినిమాల విషయంలో ప్రేక్షకులు కూడా సినిమాని అసలు ఏ కోణంలో చూస్తున్నారు, ఏ రకంగా జడ్జిమెంట్ ఇస్తున్నారు అనేది కూడా అర్థం కాని పరిస్థితులు. అండ్ ఈ మధ్యకాలంలో అంటే ఈ నెలలో రిలీజ్ అయినటువంటి సినిమాలు తమ్ముడు సినిమా కానీ, సోలో బాయ్ సినిమా కానీ, దానికన్నా ముందు నవీన్ చంద్ర సినిమా కానీ, ఇలా కొన్ని సినిమాల్ని ఆ ప్రేక్షకులు ఎంతవరకు హిట్ చేశారు, వాటికి ఎంతవరకు కలెక్షన్లు వచ్చాయి, ఇదంతా కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇకపోతే అసలు ఇక్కడ హరిహర వీరమల్లు తర్వాత స్టార్ట్ అవబోతున్నటువంటి సినిమాలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ ఒక్కసారి మనం చూసినట్లయితే ఈ నెల ఇరవై నాలుగున హరిహర వీరమల్లుతో మొదలుకొని మనం అనుకున్నట్టుగా సెప్టెంబర్ ఇరవై ఐదు వరకు కూడా ఆల్మోస్ట్ అన్ని సినిమాలు జోర్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో సెప్టెంబర్ ఇరవై ఐదున అఖండ టూ సినిమా అయితే రాబోతుంది. సో బాలకృష్ణ గారి అఖండ సినిమా అనేది బోయపాటి కాంబోలో రాబోతుంది కాబట్టి అది సెప్టెంబర్ ఇరవై ఐదున ఫైనల్ అయినట్టుగా తెలుస్తుంది. అలాగే విజయ్ దేవరకొండ కింగ్డమ్ మూవీ మాత్రానికి జూలై థర్టీ ఫస్ట్ రాబోతుంది. యాక్చువల్గా ఈ సినిమా మనకి జూలై పద్దెనిమిదో తారీఖు సంథింగ్ ఆ డేట్స్ లో చెప్పడం జరిగింది. బట్ కింగ్డమ్ సినిమాకి సంబంధించినటువంటి ఆ డేట్ అయితే మార్చడం జరిగింది. అలాగే రజనీకాంత్ కూలీ, రజనీకాంత్ గారి కూలీ మూవీ కూడా ఆగస్టు పద్నాలుగున రాబోతుంది. అండ్ ఎన్టీఆర్ వార్ టూ సినిమా కూడా ఆగస్టు పద్నాలుగునే రాబోతుంది. సో ఎన్టీఆర్ అండ్ హృతిక్ రోషన్ కాంబోలో రాబోతున్నటువంటి మూవీ అని చెప్పొచ్చు. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఓజీ సినిమా కూడా సెప్టెంబర్ ఇరవై ఐదున రాబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ మధ్యలోనే ఎన్ని సినిమాలు వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాళ్ళ వాళ్ళ స్టార్ హీరోల యొక్క ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్లీ వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు అభిమానించే ఆ హీరో యొక్క సినిమా ఎప్పుడు థియేటర్లో చూడాలి, ఆ సందడి మేము ఎప్పుడు చూడాలి, ఆయన ఎప్పుడు సినిమా థియేటర్లో దగ్గరుండి చూడాలి, ఆ కథను ఎప్పుడు చూడాలి అని వాళ్ళ ఫ్యాన్స్ అంతా కూడా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సో మనం మాట్లాడుకున్నట్టు ట్వంటీ ఫోర్త్న హరిహర వీరమల్లుతో స్టార్ట్ అవుతూ సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న అఖండ టూ అక్కడి వరకు కూడా మొత్తానికైతే ఈ సినిమా సందడి వాతావరణం, ఈ సినిమా పండుగ అయితే కనిపించబోతూ ఉంది. స్టార్ హీరోలంతా కూడా వారి అదృష్టాన్ని ఇంకా థియేటర్లో పరీక్షించుకోవడానికి సమయం అనేది చాలా దగ్గరగా ఉంది అనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. So A P deputy C M Pawan Kalyan deputy C M అయిన తర్వాత వస్తున్నటువంటి హరిహర వీరమల్లు సినిమా పైన కూడా ఫ్యాన్స్ అందరికీ కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అట్ the same time ఆయన డిప్యూటీ సీఎం అయ్యాక వస్తున్నటువంటి ఫస్ట్ మూవీ కాబట్టి ఆయన మీద కూడా బాధ్యత అనేది చాలా ఎక్కువగా ఉంది అన్నట్టుగా కొంతమంది వారి యొక్క అభిప్రాయాల్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంటున్నటువంటి అంశాలు కూడా మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఆయనకు డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఎలాంటి కథ పడితే అలాంటి కథ తీసుకోవడానికి లేదు కాబట్టి ఖచ్చితంగా సమాజానికి ఒక మెసేజ్ రూపంలో వెళ్ళే కథను మాత్రమే తీసుకోవాలి అన్నట్టుగా కూడా కొంతమంది వారి యొక్క అభిప్రాయాల్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటున్నారు. చూద్దాం మరి ఎవరెవరు ఏ సినిమాతో వారి యొక్క అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు, ఫ్యాన్స్ అంతా కూడా వాళ్ళ సినిమాని ఏ విధంగా రిసీవ్ చేసుకోబోతున్నారు, అండ్ మీరంతా కూడా ఏ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.